ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
ఈరోజు మల్లెలు అనే మూడక్షరాల మాట గురించి మాట్లాడుకుందాం. మల్లెలు ఒక రకమైన సువాసన గల పువ్వులు. ఎండాకాలం విరివిగా పూస్తాయి. ఎండాకాలం పెళ్లిళ్లకు మల్లెపూలకు అవినాభావ సంబంధం ఉంటుంది. హిందువులైతే పెళ్లి కూతురు పూల జడకు మల్లెపూలు అవసరమవుతాయి. ముత్తైదువలకు సిగపూలకు కూడా ఉపయోగపడతాయి. ముస్లింలలో పెళ్లి కొడుకుకే ఈ పూల అవసరం అధికంగా ఉంటుంది. పెళ్లికొడుకు ముఖం కనపడకుండా రెండేసి మూరల పొడుగుతో వరుని ముఖమంతా కప్పి మల్లెపూల దండలు కడతారు. ఆ వాతావరణమంతా అత్తరు వాసనతో, మల్లెపూల వాసనతో గుబాలించిపోతుంది. మల్లె అనే పేరుతోనే ఉండే కలుపు మొక్క ఒకటుంటుంది. దీనికి పదునైన ముళ్ళుంటాయి. దాన్ని అగ్గిమల్లె అంటారు. ఈ ముళ్ళు గుచ్చితే అగ్గిలాగా మంట పుడుతుంది కనుక అది అగ్గిమల్లె. పూర్వం రొమ్ము క్యాన్సర్ను రొమ్ము కుంపటి అనేవాళ్ళు. ఛాతిపై అగ్గిపెట్టినట్లు మంట ఉంటుందన్నమాట. ఆ పుండులో అప్పుడప్పుడు పురుగులు పడేవి. ఆ పురుగులను పురుగులనకుండా మల్లెలనేవారు. నీకు మల్లెలు వడ అని తిడితే అది భయంకరమైన తిట్టు. పూర్వకాలపు తల్లిదండ్రులు ఆడపిల్లను రొమ్ము కుంపటిగా భావించేవారట. ఇప్పుడు లేదు. మల్లెల్లో చాలా రకాలున్నాయి. పందిరి నిండా అల్లుకునేది తీగ మల్లె. అటువంటిదే మరో మల్లె పొదలాగా ఉంటుంది. ఇందులో ముద్ద మల్లె, రెక్క మల్లె అని రెండు రకాలుంటాయి. ఆకారంలో కొంచెం భేదం కనబడుతుంది కానీ సువాసనలో భేదం ఉండదు. కదిరిలో లభించే మల్లెపూలు చాలా ప్రశస్తమైనవంటారు. కదిరి మల్లె మక్కపేలాల వలె నిండుగా విచ్చుకుంటుంది. తిరుపతి స్వామివారికే గాక వివిధ ప్రాంతాలకు ఈ మల్లెపూలు ఎగుమతవుతాయి. మల్లె వంటిదే మరొకటి, దాన్ని మొల్ల అంటారు. ఈ మొల్లనే కుంద అని ఉత్తరాది వారంటారు. మన వాళ్ళేమో దీన్ని కాడమల్లె అంటారు. అది కాగడా మల్లె కావచ్చు. కాగడలోని గా లుప్తమై కాడ మిగిలిందేమో. ఈ పువ్వు కాగడా వలె విచ్చుకుంటుంది, కానీ సువాసన ఉండదు. మొల్ల అనే పేరు కూడా పెట్టుకుంటారు. తిక్కన కాలంలో మొల్ల అనే ఒక కవయిత్రి రామాయణం రాసింది. ఆమె రామాయణానికి మొల్ల రామాయణమని పేరు. మన వాళ్ళు రోజు స్నానం చేసి దేవాలయానికి వెళ్ళి నొసటికి, కంఠానికి, చెవులకు చంద్రం పెట్టుకుని గంటగొట్టి వస్తేనే భక్తులు అనుకుంటారు. కానీ భక్తిభావం అనేది మనసులోనే ఉంటే సరిపోతుందని నిరూపించినవాడు పండరి భక్తుడైన సావుతా మాళి. పండరిపురానికి దగ్గరలోనే మల్లెతోటను పెంచుకుంటూ జీవిస్తున్న సావుతా అనే మాళి పాండురంగ విఠలుని పరమభక్తుడు. కానీ అంత సమీపంలోనే ఉన్న పండరిపురానికి ఎప్పుడూ అతడు వెళ్ళలేదు. పాండురంగన్ని దర్శనం చేసుకోలేదు. కానీ పాండురంగని నామం స్మరించుకుంటూనే తన పనులన్నీ చేసుకునేవాడు. తన తోటలోని మల్లెపూలను ఓపిగ్గా తెంపి మాలకట్టి పండరిపురానికి వెళ్లే పాదచారులైన భక్తులకు సమర్పించి స్వామివారికి అలంకరించమని ప్రార్థించేవాడు. పాదచారులైన భక్తులను మరాఠీలో వార్కరీలంటారు. ఆ వార్కరీల ద్వారా సావుతామాలి పంపించిన మల్లెపూల మాలలే పాండురంగ విఠలుని మెడలో అలంకరించడం అక్కడ ఆనవాయితీగా ఉండేదట. భక్తి అంటే అది.
శ్రీరామనవమి కూడా ఎండాకాలంలోనే వస్తుంది కనుక మల్లెపూలకేమీ కొదవ ఉండదు. భద్రాచలంలో స్వామివారిని మల్లెపూలతో అలంకరించిన నావపై గోదావరిలో తేలియాడించడం సంప్రదాయం. రాత్రిపూట విద్యుత్ దీపాల కాంతులతో మల్లెపూలతో అలంకరించబడిన నావ అత్యంత సుందరంగా కనబడుతూ భక్తజనులకు నయనానందం కలిగిస్తుంది. బొండు మల్లెలు అనే మల్లెపూల కథను రాసిన చాసోగారు మల్లెపూలకు Telugu కథా సాహిత్యంలో చోటు కల్పించినాడు. శ్రమ దోపిడీ ఎలా ఉంటుందో కార్మిక పక్షపాతి అయిన చాగంటి సోమయాజులు గారు ఆ కథ ద్వారా వివరించారు. కాడమల్లె చెట్టు అనేది ఒక పెద్ద వృక్షం. ఈ వృక్షం సాలవృక్షంలాగా నిలువెత్తు పెరుగుతుంది. దీని పూలు పొడవైన కాడలతో అలరారుతాయి. సాధారణంగా రోడ్డు పక్కనే పెరుగుతాయి చెట్లు. దాని పూలు కూడా ఇప్ప పూలలాగా రాలుతాయి. వాటిని తెంపడం సాధ్యం కాదు, ఎందుకంటే ఆ వృక్షం చాలా ఎత్తుగా ఉంటుంది. ఈ కలప చాలా నాజుగ్గా, మెత్తగా, తెలుపు పసుపు కలిపిన అదో రకమైన లేత రంగులో ఉంటాయి కనుక ఈ కలప చెక్కతో డ్రాయింగ్ బోర్డులు తయారు చేయడమే గాక చిత్రకారులు కాన్వాసు ఫ్రేములకు ఈ కలప బద్దలనే వాడతారు. మల్లెతీగను కవులు స్త్రీలతో, స్త్రీల జీవితాలతో పోలుస్తారు. మల్లెతీగ వంటిది మగువ జీవితం, చల్లని పందిరి ఉంటే అల్లుకుపోయేను అని ఒక సినీ కవి రాసిన గీతం ఇటీవలనే గిన్నిస్ బుక్లోకి ఎక్కి ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రతిష్టలు సంపాదించుకున్న సుశీలమ్మ కంఠం నుండి మధురంగా జాలువారింది. స్త్రీని మల్లెపూలతో, మల్లెతీగతో పోలుస్తారు కవులు అనుకున్నాం కదా, దానికి ఒక పలుకుబడి కూడా ఉన్నది. కవిత, వనిత, లత ఈ మూడింటికి ఆధారం ఉంటేనే ఎదుగుతాయట. కవితకు రాజాశ్రయం ఉండాలి, వనితకు చిన్ననాట తండ్రి, తరువాత భర్త, ఆ తర్వాత కొడుకుపై ఆధారపడాలి, లతకు పందిరుండాలని భావం. కానీ ఈనాటి వనిత స్వయం సిద్ధ, ఆధారం లేకుండా కూడా బతకగలదని నిరూపిస్తున్నది. రాజా రవివర్మ బొమ్మలన్నీ రకరకాల బంగారు ఆభరణాలు ధరించి పట్టుచీరలు కట్టుకుని సంపన్న స్త్రీలకు ప్రతీకలుగా ఉంటాయి. తద్వారా మనం ఆనాటి నగల డిజైన్లను తెలుసుకోవచ్చు. కానీ శకుంతల చిత్రం మాత్రం అట్లా ఉండదు. ఎందుకంటే కన్వాశ్రమంలో పెరిగిన శకుంతలకు బంగారు ఆభరణాలెక్కడివి? కనుక రవివర్మ శకుంతల మణికట్టుకు, దండలకు, మెడకు సిగతో, సిగలో మల్లెపూల దండలతో అలౌకికమైన అందంతో దర్శనమిస్తుంది. అట్లాగే అడవిలో మాయలేడిని కోరుతున్న సీతాదేవి, రాములవారు కూడా మల్లెపూల దండలతోనే దర్శనమిస్తారు. ప్రఖ్యాత హిందుస్థానీ గాయిక విద్యాధరీదేవి ఒక యోగిని వంటిది. గంగానదిలో నిలిపి ఉంచిన నావలో రాత్రిపూట ఆవిడ గీతగోవిందం గానం చేస్తున్నప్పుడు ఆమె ఆభరణాలు మల్లెపూల దండలే. ఆమె సంగీతం వినడానికి వచ్చిన రాజులు, మహారాజులు ఆమె ముందు నతమస్తకులై కూర్చుండేవారు. సరస్వతి స్వరూపమామెది.
ఆదిలాబాద్ జిల్లా జన్నారం మండలం తంగెళ్లపల్లి కాలనీలో ఇంటి ముంగిట్లలోనే మల్లె తోటలను పెంచి ఆదాయాన్ని సమకూర్చుకుంటున్నారు మహిళలు. ప్రముఖ కవి శంకరంబాడి సుందరాచార్య రాసిన ఒక గీతాన్ని టంగుటూరి సూర్యకుమారి గానం చేసి అజరామరం చేసింది. ఆ గీతం మనందరికీ తెలిసిందే, కానీ మరొక్కసారి. మా Telugu తల్లికి మల్లెపూ దండ. Telugu తల్లికి మల్లెపూల దండ వేసి ఈ మల్లెపూల ముచ్చట్లు ముగిద్దాం.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.